హెచ్టిఎంఎల్ అనగా? సో ఆప్షన్స్ ఒకసారి మీరు చూసుకోండి, సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఒక త్రీ సెకండ్స్ అయితే నేను మీకు టైం ఇస్తున్నాను. First one is the right answer అండి. హెచ్టిఎంఎల్ అంటే hyper text markup language, hyper text markup language. Next అయితే నేను మీకు కంప్యూటర్ క్లాస్ కూడా చేస్తాను. సో కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి టోటల్గా కూడా క్విక్ రివిజన్ క్లాస్ అయితే చేస్తాను. సో ఆ క్లాసెస్ కావాలి అనుకుంటే మేడం గారు క్లాసెస్ కూడా క్విక్ రివిజన్ క్లాసెస్ కూడా చేయండి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో హెచ్టిఎంఎల్ అంటే మాత్రం హైపర్ టెక్స్ట్ మార్కప్ లాంగ్వేజ్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, డిబిఎంఎస్ ఏ లాంగ్వేజ్కి చెందినది? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఒకసారి ఆప్షన్స్ మీరు చదువుకోండి. First one is right answer అండి. మిషన్ లాంగ్వేజ్, డిబిఎంఎస్ అనేది మిషన్ లాంగ్వేజ్కి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఎస్ డాస్ అనగా? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ వన్ అండి, Microsoft disk operating system. M S DOS అంటే Microsoft disk operating system. Next question, M S DOS ఏ సంస్థచే అభివృద్ధి చేయబడింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ట్రై చేయండి, ప్రయత్నించండి, ఏదో ఒకటి తప్పైనా రైట్ అయినా మ్యాక్సిమం ట్రై చేయండి. So first one is right answer అండి. మైక్రోసాఫ్ట్ సంస్థ ఎంఎస్ డాస్ అనేది మైక్రోసాఫ్ట్ సంస్థచే అభివృద్ధి చేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఎస్ డాస్ను అమెరికాకు చెందిన మైక్రోసాఫ్ట్ సంస్థ ఎప్పుడు రూపొందించింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. First one is the right answer, nineteen eighty. పంతొమ్మిది వందల ఎనభైలో ఎంఎస్ డాస్ను అమెరికాకు చెందిన మైక్రోసాఫ్ట్ సంస్థ అయితే రూపొందించడం జరిగింది. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభై అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రెండు పదహారు వందల హెచ్పి డెము రైలు సెట్ల కోసం భారత రైల్వేకు చెందిన కొంకణ్ రైల్వేస్ కార్పొరేషన్ లిమిటెడ్ కేఆర్సిఎల్తో ఏ దేశ రైల్వే శాఖ ఒప్పందం కుదుర్చుకుంది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. క్వశ్చన్ అర్థం కాకపోతే మరొకసారి చదవండి. Second one is the right answer అండి. నేపాల్. రెండు పదహారు వందల హెచ్పి డెమో రైల్ సెట్ల కోసమైతే భారత రైల్వేకు చెందిన కొంకణ్ రైల్వేస్ కార్పొరేషన్ లిమిటెడ్ నేపాల్ దేశ రైల్వే శాఖ ఒప్పందం అయితే కుదుర్చుకోవడం జరిగింది నేపాల్. ఓకేనా? Next question, Qantas Airways Q F seven three nine అనే ప్రపంచపు తొలి జీరో వేస్ట్ కమర్షియల్ ఫ్లైట్ను నడిపింది. ఇది ఏ దేశానికి చెందింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయడానికి ట్రై చేయండి.
ఆస్ట్రేలియా అండి. First one is right answer. Qantas air Qantas Airways Q F seven three nine అనే ప్రపంచపు తొలి జీరో వేస్ట్ కమర్షియల్ ఫ్లైట్ అయితే ఆస్ట్రేలియా దేశానికి చెందింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కృత్రిమ మేధ ఆధారిత హెచ్ఆర్ సొల్యూషన్స్ ప్రొవైడర్ టాలోసిటీ ద్వారా నాణ్యమైన ప్రతిభ కోసం ఏఐ సపోర్టెడ్ స్పర్శరహిత టెక్నాలజీతో నియామక ప్రక్రియను చేపట్టనున్న బ్యాంక్ ఏది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఆప్షన్స్ ఒకసారి చదువుకోండి. ఫస్ట్ వన్ అండి, ఎస్ బ్యాంక్. కృత్రిమ మేధ ఆధారిత హెచ్ఆర్ సొల్యూషన్స్ ప్రొవైడర్ టాలోసిటీ ద్వారా నాణ్యమైన ప్రతిభ కోసం ఏఐ సపోర్టెడ్ స్పర్శరహిత టెక్నాలజీతో నియామక ప్రక్రియను చేపట్టనున్న బ్యాంక్ వచ్చేసరికి ఎస్ బ్యాంక్ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, వర్తకుల కోసం భారతదేశపు మొదటి యూపీఐ బాహీ ఖాతా డిజిటల్ లెడ్జర్ను ప్రారంభించిన ఆర్థిక సాంకేతిక పరిజ్ఞానం ఏది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. Third one is the right answer అండి, భారత్ పే. వర్తకుల కోసం భారతదేశపు మొదటి యూపీఐ బాహీ ఖాతా డిజిటల్ లెడ్జర్ను ప్రారంభించిన ఆర్థిక సాంకేతిక పరిజ్ఞానం భారత్ పే. ఓకేనా? Next question, air help survey ప్రకారం ప్రపంచంలోనే ఉత్తమ విమానాశ్రయాల్లో ప్రథమ స్థానం దక్కించుకున్న హమద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఏ దేశంలో ఉంది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. Third one is the right answer అండి, ఖతార్. ఎయిర్ హెల్ప్ సర్వే ప్రకారం ప్రపంచంలోనే ఉత్తమ విమానాశ్రయాల్లో ప్రథమ స్థానాన్ని దక్కించుకున్న హమద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఖతార్లో ఉంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ చైనా సముద్రంలో జపాన్, ఫిలిప్పీన్స్, అమెరికా నౌకలతో పాటు భారత్కు చెందిన ఐఎన్ఎస్ కోల్కతా, ఐఎన్ఎస్ శక్తి పాల్గొన్న ఎక్సర్సైజ్ పేరు ఏంటి? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. So fourth one is the right answer అండి, గ్రూప్ సెయిల్. దక్షిణ చైనా సముద్రంలో జపాన్, ఫిలిప్పీన్స్, అమెరికా నౌకలతో పాటు భారత్కు చెందిన ఐఎన్ఎస్ కోల్కతా, ఐఎన్ఎస్ శక్తి పాల్గొన్న ఎక్సర్సైజ్ పేరు వచ్చేసరికి గ్రూప్ సెయిల్ అండి. ఓకేనా? So next question, Reliance Industries Limited ఆర్ఐఎల్ను అధిగమించి అత్యంత విలువైన సంస్థగా పేరు సాధించిన IT సంస్థ ఏది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one T C S. Reliance Industries Limited ఆర్ఐఎల్ను అధిగమించి అత్యంత విలువైన సంస్థగా పేరు సాధించిన IT సంస్థ టీసీఎస్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భారత వాయుసేనకు తొలి Apache Guardian attack helicopter A H sixty four ఈను అప్పగించిన విమాన తయారీ సంస్థ ఏది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Second one is the right answer అండి, బోయింగ్ అమెరికా. భారత వాయుసేనకు తొలి Apache Guardian attack helicopter A H sixty four ఈను అప్పగించిన విమాని తయా విమాన తయారీ సంస్థ బోయింగ్ అమెరికా అండి. ఓకేనా? అమెరికాకు చెందినటువంటి బోయింగ్ సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, డెంగ్యూ అంటే డెంగీ వ్యాధి నివారణ కోసం ఎఫ్డిఏ ఆమోదించిన తొలి వ్యాక్సిన్ డెంగ్వాక్సియా పేరు ఏంటి? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. First one is the right answer అండి, సివైడి డిడివి టీడీవి. డెంగ్యూ వ్యాధి నివారణ కోసం ఎఫ్డిఏ ఆమోదించిన తొలి వ్యాక్సిన్ డెంగ్వాక్సియా పేరు సివైడి టీడీవి. ఓకేనా? సో తర్వాత వీడియోలో ఏంటి అంటే మనకి ఇప్పుడు వచ్చినటువంటి కరోనా వైరస్ గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేడం గారు క్లాస్ అనేది చేయండి అని డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్తో అయితే నేను మీకు ఒక క్లాస్ అయితే తయారు చేస్తాను. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సురక్షిత పరిశీలక ఓటింగ్ నిర్వహణ కోసం ఎలక్షన్ గార్డ్ అనే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కిట్ను ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించిన సంస్థ ఏది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి friends. So third one is the right answer అండి, మైక్రోసాఫ్ట్. సురక్షిత పరిశీలక ఓటింగ్ నిర్వహణ కోసం ఎలక్షన్ గార్డ్ అనే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కిట్ను ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించినటువంటి సంస్థ మైక్రోసాఫ్ట్ సంస్థ అండి. నెక్స్ట్ క్వశ్చన్, మలేరియా వ్యాధి మీద కన్నా బట్టతల నివారించు మందులపై ఎక్కువ ఖర్చు పెట్ట పెట్టుచున్నారు అని అన్నదెవరు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, బారీ గిల్మోర్. మలేరియా వ్యాధి మీద కన్నా బట్టతల నివారించు మందులపై ఎక్కువ ఖర్చు పెడుతున్నారు అని చెప్పింది బారీ గిల్మోర్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సకశేరుకాలలోని జీవక్రియను నియంత్రించే హార్మోన్ ఏది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్ అండి, థైరాక్సిన్ హార్మోన్. సకశేరుకాలలోని జీవక్రియను నియంత్రించే హార్మోన్ థైరాక్సిన్ హార్మోన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, వా నాడి రక్తం అంటే కార్డ్ బ్లడ్ అంటే ఏంటి? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. మామ యొక్క నాడీ కణముల నుండి పెంపు చేయబడిన రక్తం. ఓకేనా, మామ యొక్క నాడీ కణముల నుండి పెంపు చేయబడినటువంటి రక్తం అండి. నెక్స్ట్ క్వశ్చన్, రక్తదానానికి సంబంధించిన క్రింది వ్యాఖ్యలలో సరికానిది ఏది? సో కరెక్ట్గా ఆలోచించి ఆన్సర్ చేయండి. సో మనకి కన్ఫ్యూజన్గా ఉన్న బిట్లు ఏంటి అంటే సరికానిది ఏది, సరైనది ఏది, పైవన్నీ పైవన్నీ కావు, అండ్ అలాగే కానిది అయినది, ఇలాంటి జస్ట్ టిపికల్ అనమాట. ఒక్క ఒకే ఒక్క అక్షరంతో మనకి మిస్టేక్స్ అయితే వస్తుంటాయి. అందుకు జాగ్రత్తగా అయితే చూసి ఆన్సర్ చేయండి. సెకండ్ వన్ సరి కానిదండి. ఏంటి? బి గ్రూప్కి చెందిన వారు బి బి గ్రూప్ రక్తం మాత్రమే స్వీకరించగలరు అనేది సరికానిది అన్నారు. సో ఏ గ్రూపుకు చెందిన వారు ఏ మరియు ఓ గ్రూప్ రక్తమునే స్వీకరించగలరు. అవును కరెక్టే. ఏ గ్రూపుకు చెందిన వారు ఏ గ్రూప్ని తీసుకోవచ్చు, అలాగే ఓ గ్రూప్ రక్తాన్ని కూడా తీసుకోవచ్చు. ఏబి గ్రూప్ వారు ఏ గ్రూప్ అంటే ఏ నుంచి తీసుకోవచ్చు, బి నుంచి తీసుకోవచ్చు, ఏబి నుంచి తీసుకోవచ్చు, ఓ నుంచి తీసుకోవచ్చు. ఇది కూడా మనకి సరైనదే. ఓ గ్రూప్ వాళ్ళు ఓన్లీ ఓ గ్రూప్ నుంచి మాత్రమే రక్తాన్ని తీసుకోవచ్చు. మరి బి గ్రూప్కి చెందిన వారు కూడా బి గ్రూప్ రక్తం స్వీకరించగలరు. ఇది రైట్ అయిందే కదా మేడం గారు అనే డౌట్ వచ్చింది. బట్ ఇక్కడ వచ్చేసరికి మాత్రమే అంటే ఓన్లీ బి మాత్రమే కాదండి, ఓ నుంచి కూడా బి గ్రూప్ వారు రక్తాన్ని తీసుకోవచ్చు. ఓని అందుకే మనము రక్తదాత అంటాము, ఏబిని రక్తగ్రహీత అంటాము. అంటే ఏబి అనేది ఓ నుండి తీసుకోవచ్చు, ఏ నుండి తీసుకోవచ్చు, బి నుండి తీసుకోవచ్చు, ఏబి నుండి తీసుకోవచ్చు. నాలుగు గ్రూపుల నుంచి రక్తాన్ని ఏ గ్రూప్ అయితే తీసుకుంటుందో దాన్ని రక్తగ్రహీత అంటాము, గ్రహిస్తుంది. ఓ గ్రూప్ అనేది ఏ గ్రూప్కైనా పంచిపెట్టొచ్చు కాబట్టి ఏకి పంచిపెట్టొచ్చు, బికి పంచిపెట్టొచ్చు, ఏబికి పంచిపెట్టొచ్చు, ఓకి కూడా పంచిపెట్టొచ్చు. కాబట్టి దీన్ని రక్తదాత అంటాము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వర్షపు నీరు యొక్క పీహెచ్ విలువ ఎంత? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ ప్రతిదీ కూడా వివరించడం నాకు ఇష్టం అండి. నేనైతే మాత్రం సైన్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మరీ ఎక్కువగా అయితే నేను వివరించలేకపోతున్నా. తెలుగు కానీ సైకాలజీ కానీ మీరు చూసినట్లయితే మాత్రం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతి ఒక్క ఆప్షన్ని కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. బట్ ఇది కూడా ట్రై చేస్తాను టోటల్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, సరేనా? Third one is the right answer అండి. సెవెన్ అంటే ఫైవ్ పాయింట్ సెవెన్ అండి. వర్షపు నీటి యొక్క పీహెచ్ విలువ ఎంత అంటే ఫైవ్ పాయింట్ సెవెన్ అండి, ఫైవ్ పాయింట్ సెవెన్. ఓకేనా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రికెట్ క్రీడాకారుడు బంతిని పట్టుకున్నప్పుడు చేతులను క్రిందకు లాగడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ ప్రచోదనాన్ని తగ్గించుటకు. సో ఆప్షన్స్ మీరు చదువుకొని ఆన్సర్ చేయండి.
Fourth one right answer అండి. ప్రచోదన సమయాన్ని పెంచడం కొరకు. బంతిని పట్టుకునేటప్పుడు చేతుల్ని క్రిందికి లాగడానికి కారణం ఏంటంటే ప్రచోదన సమయాన్ని పెంచడం కొరకు చేతులైతే క్రిందికి లాగుతాడంట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడి యొక్క ఉష్ణోగ్రతను ఏ పరికరము ద్వారా కొలుస్తారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. పైరోమీటర్. సూర్యుడి యొక్క ఉష్ణోగ్రతను పైరోమీటర్ ద్వారా అయితే కొలవడం జరుగుతుందండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సిఏడి పూర్తి రూపం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. Computer aided design. C A D card అంటే కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ సిఏడి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోను బెంగళూరు కేంద్రంగా ఏ సంవత్సరంలో ప్రారంభించారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోను బెంగళూరు కేంద్రంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో అయితే ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. భారత ప్రధానమంత్రి. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ అనేది భారత ప్రధానమంత్రి యొక్క ఆధీనంలో పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొట్టమొదటి డేటా చౌర్య నిరోధక కేంద్రం ఎక్కడ ఉంది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. సెకండ్ వన్ the Hague. ప్రపంచంలోనే మొట్టమొదటి డేటా చౌర్య నిరోధక కేంద్రం ది హేగ్లో కలదు. ఓకేనా? ఎక్కడ ఉంది అంటే the Hague. Next question, fast breeder రియాక్టర్లో తయారయ్యే ఇంధనం ఏమిటి? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఆప్షన్స్ చదువుకొని అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. థర్డ్ వన్ రైట్ ఆన్సర్ అండి. ప్లూటోనియం. ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లో తయారయ్యే ఇంధనం ఏమిటి అంటే ప్లూటోనియం. ఓకేనా? Next question, water man of India అని ఎవరిని పిలుస్తారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. So first one is the right answer అండి. వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని రాజేంద్ర సింగ్ని అయితే పిలవడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరం ఎప్పుడు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Two thousand ten అండి. రెండు వేల పదిని అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరంగా అయితే పేర్కొనడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మొదటిగా ఏర్పడిన బయోస్పియర్ రిజర్వ్ను గుర్తించండి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ నేను మీకు ఆన్సర్ కామెంట్ చేయడానికి టైం ఇస్తుంటే చాలామంది టైం బాగా మీరు మెయింటైన్ చేస్తున్నారు మేడం అని కూడా నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకు నాకు అర్థం కాదు. ప్రతి వీడియో నా వీడియోస్ చూస్తేనే కదా తెలుస్తుంది ఎవరికైనా సరే, అప్పుడే కదా ఎదుటి వాళ్ళని జడ్జ్ చేయగలరు, ఎలా చెప్తున్నారు ఏంటి, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అని. ఏదో ఒక వీడియో చూసేసి ఆ వీడియోలో ఉన్నదానికి కామెంట్ చేసేస్తే ఎలా చెప్పండి? అందరం ఒకటే కదా మనందరం కూడాను. ఎదుటి వ్యక్తిని మనం జడ్జి చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకొని అప్పుడు జడ్జ్ చేయడం మంచిది. సో ఎనీవే ఆన్సర్ వచ్చేసరికి మనకి Nilgiri. First one is the right answer. క్రింది వాటిలో మొదటిగా ఏర్పడిన బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి నీలగిరి అండి. సో మీకు కూడా ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో కూడా నేను ఒక మోటివేషన్ వర్డ్ చెప్తూ ఉంటాను. అంటే ఏదో ఒకటి ఈరోజు ఏంటి అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మనం ఏం సాధించాలన్నా పట్టుకొని క్రిందకి లాగడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. మన ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది ఉంటారు అలాంటి వాళ్ళు. సో వాళ్ళందరినీ don't care, వాళ్ళని అస్సలు కేర్ చేయకండి. మీ వేలో మీరు వెళ్ళండి, ఒక మార్గాన్ని ఎంచుకోండి, ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి, ఒక మార్గాన్ని ఎంచుకోండి. ఆ లక్ష్యాన్ని సాధించడానికి కావాల్సిన స్టెప్స్ అనేవి వేసుకోండి. ఆ స్టెప్స్లో వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు పోండి. ఏదో ఒక రోజు ఆ సక్సెస్ అనేది మీకు దక్కుతుంది, డెఫినెట్లీ దక్కుతుంది. ఇది మాత్రం పక్కా. మీరు కష్టపడితే సాధించలేనిది ఏమీ లేదు. అండ్ ఫలితం ఏదో ఒక రోజు దక్కి తీరాల్సిందే. కష్టానికి తగ్గ ప్రతిఫలం అందుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కిగాలి ఒప్పందం అమలులోకి వస్తే రాబోయే ముప్పై ఐదు సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా ఉన్న థర్మల్ పవర్ స్టేషన్స్లో ఎన్నో వంతు మూతపడవచ్చు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. భారతదేశంలో కిగాలి ఒప్పందం అమల్లోకి వస్తే రాబోయే ముప్పై ఐదు సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా ఉన్న థర్మల్ పవర్ స్టేషన్స్లో ఆరు వంతు అయితే మూతపడిపోతాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పద్దెనిమిదిలో వాతావరణ సదస్సు వాతావరణ మార్పు సదస్సు పోలాండ్లోని ఏ నగరంలో నిర్వహించినట్లు ఐక్యరాజ్య సమితి తెలిపింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is right answer అండి, కతావీజ్. నేను కరెంట్ అఫైర్స్ వేరేగా చేస్తాను, సో don't fear, అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతి వీడియో కూడా ఆ నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ని ఆల్ అని పెట్టుకొని సెట్ చేసుకోండి. సో ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో మీరు లేట్గా చూసినా ఈ లోపు నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేసేసి ఉంటాను కాబట్టి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని మీరు క్లిక్ చేసినట్లయితే నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు కనిపిస్తాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, Transformation our world the two thousand thirty agenda for sustainable డెవలప్మెంట్లో భాగంగా ఎన్ని లక్ష్యాలను మరియు ఉద్దేశాలను యుఎన్ఓ సాధారణ సభ ఆమోదించింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి ఒకసారి ఆప్షన్స్ చదువుకొని. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి అమ్మ. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఇంకా అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే ఆ వీడియోస్ నేను అవి ప్రిపేర్ చేస్తాను. ఓకేనా? సో మనకి fourth one is the right answer అండి. Trans transformation our world the two thousand thirty agenda for sustainable డెవలప్మెంట్లో భాగంగా మనకి పదిహేడు లక్ష్యాలను పదిహేడు లక్ష్యాలను నూట అరవై తొమ్మిది ఉద్దేశాలను అయితే సభ యుఎన్ఓ సాధారణ సభ ఆమోదించింది. లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఈ ఉద్దేశాలు అనేవి కంపల్సరీ ఉండాలండి. పదిహేడు లక్ష్యాలను చేరుకోవాలంటే నూట అరవై తొమ్మిది ఉద్దేశాలు అయితే చేరాయి. మనం ఒక లక్ష్యాన్ని ఎన్నుకోవాలి అనుకుంటే దానికి స్టెప్స్ అన్నానే ఆ స్టెప్స్నే ఉద్దేశాలు అంటారు. ఈ స్టెప్స్ని మీరు ఎన్ని ఏర్పరచుకోవాలో అన్నీ ఏర్పరచుకొని డెఫినెట్లీ సక్సెస్ అనేది సాధించండి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.